కొడంగల్ నియోజకవర్గం అభివృద్ది కోసం CM రేవంత్ రెడ్డి నిరంతరం కృషి చేస్తున్నారని IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. కొడంగల్లో హరే కృష్ణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కమ్యూనిటీ కిచెన్ను మంత్రులు జూపల్లి కృష్ణారావు, దామోదర్ రాజనరసింహ ప్రారంభించారు. ఎన్నో సంవత్సరాలుగా వెనుకబాటుకు గురైన ఈ కొడంగల్ నియోజకవర్గ ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ది చేసేందుకు ముఖ్యమంత్రి కార్యాచరణ రూపొందిస్తున్నారని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీటిని అందించి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం ఉంచేందుకు కృషి చేస్తున్నామన్నారు. హరేకృష్ణ ఫౌండేషన్ ఏర్పాటు చేసిన అల్పాహార పథకం పేద విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. కొడంగల్ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ది చేసి ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు సీఎం సన్నాహాలు చేస్తున్నారని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు.
ప్రజలందరూ కూడా చాలా అదృష్టవంతులు. చాలా సంవత్సరాలుగా మీరు ఇబ్బంది పడుతున్నారు, కానీ ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేయాలి. ఈ కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి సాగునీరు అంశం విషయంలో ఒక ప్రాజెక్టును చేపట్టి ఈ ప్రాంత రైతాంగ సోదరులకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ చూపెట్టి తప్పకుండా మరి ఒక పెద్దపీట వేయడానికి ముఖ్యమంత్రి గారి చొరవ, మా అందరి చొరవ మేము ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటామని మనం చేస్తాం.
సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఆ యొక్క నిరుద్యోగ యువత కనుక కొంత పారితోషికం ఇచ్చి చదువు చెప్పిస్తే ఖచ్చితంగా పేద బిడ్డలు కూడా పల్లెటూరు వాతావరణం కూడా గొప్ప చదువులు వస్తాయి. కార్పొరేట్ లక్షలు ఖర్చు పెట్టి ఏ చదువు వస్తాయో అంతకు మించినటువంటి చదువులు గ్రామీణ వాతావరణం వస్తాయి కాబట్టి.